ఈయన సుమారుగా ఎన్ని కేజీ, ఎన్ని క్వింటాలు ఉంటాడు?
80, 95 కింటాయి.
80, 95 క్వింటము. చూద్దాం ఈయన ఎలా పోతాయా. అదే కొద్ది సౌండ్ వచ్చి. ప్రకాశం జిల్లా కింగు. సుమారుగా లోతు పోతుంది ఇది. ప్రకాశం జిల్లా పత్తికొండకు వచ్చాడు తీసుకోవడానికి. చూసుకోవచ్చు మీరు. ఆయన సుమారుగా ఒక కింటం ఉంటాడు. యాక్సిడెంట్ అవుతుంది. చెల్లాడమంటారు షార్ట్ని వీళ్ళు. తీసుకో. అరే మళ్ళీ అదే చూస్తున్నా, కొంచెం యాక్సిడెంట్ అయిపోను. రవి ఎన్ని క్వింటాలు ఉండొచ్చు ఆయన? 1.5 క్వింటం ఉంటాడా?
తింటాం పైన.
క్వింటం పైన ఉంటాడు.
చదువుకుంటుందా లేదా దాని మీద?
రైట్. ఏంది అటు చూస్తా ఉన్నాడు ఎద్దునేగా? అబ్బా చాలా కాంపిటీషన్ ఉంది ఈడ.
వాళ్ళకి.